మా చిన్నోడు ఊరికి పోతున్నాడు అనమాట ఈరోజు మళ్ళీ. ఇంకా జాకెట్లు అన్నీ ఎక్కువ ఉన్నాయన్నమాట, కుట్టుకోవాలనేసి మా నాన్న వచ్చాడు పిలుచుకొని పోవడానికి. కింద పడతావు.
ఏమైపోతాను?
బాగాలేకుండా ఉన్నది. హాయ్ చెప్పు సినిమా.
హాయ్.
బాయ్ మా హాయ్ చెప్పు.
హాయ్.
అక్కడ తిరుగుతుంది. 4 రోజులు పెట్టుకుంటే ఆ రేకులన్నీ అయిపోతాయి అని పంపించాను. చాలా ఉన్నాయి. నాకు పండగ ఉండేదా అని అందరూ పండగ ఊటి పండగ ఊటి అంట. పండగ ఊటి ఇచ్చి అడిగి అయిపోతాయిలే అని. చెయ్యి కెమెరా కాడ పెట్టాకు.
హాయ్ ఫ్రెండ్స్, మా గుడ్లక్క చూడండి ఫ్రెండ్స్.
గెలుకుతావు మెట్టు దెబ్బలు తింటా, మెట్టుతోనే
అలిగాను గుడ్లక్క సినిమా నీకు తెలియలే.
అదంతా పడుతుంది.
అలిగాను గుడ్లక్క.
దాంట్లో వీడియోలో పెట్టాలని.
గుడ్లక్క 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 గుడ్లక్క.
మెట్టుతోనే కొడతాను. నువ్వు సెల్లు ఉంచాకు, నువ్వు ఉలుకు కావాలంటే. రే మేఘా ఊరికి పోతాడ్రా.
ఊరికి పోతారు ఊరికి ఎందుకు పోతున్నారు నువ్వు?
ఊరికి పోతానబ్బా.
మళ్ళీ ఎప్పుడు వచ్చావురా?
వ్యాన్ వచ్చింది.
అరే మళ్ళీ ఎప్పుడు వచ్చావు? మళ్ళీ ఎప్పుడు వచ్చావు?
10 రోజులకు వచ్చాను. జాకెట్లు కుడదాం దండిగా ఉన్నాయని నేను పంపించాను. అన్నీ అయిపోతాయి. అదే మా నాయన. రాత్రి మా అమ్మతో అన్యానం లేదు, అప్పుడు పొద్దున్నే పంపించింది పండగ ముందర కుట్టుకుందిలే అని.
ఏం చూపించేది నారాయణ?
ఏం చూపించావరా నువ్వు? పోలేదని చూపిరా బాగా. నేను పోలే ఫ్రెండ్స్, అడుక్కుంటున్నాను.
నారాయణ ఏం ఫ్రెండ్స్?
కిరణ్ బాయ్ చెప్పరా, మెడతో కొట్టరా విని.
చూడండి ఫ్రెండ్స్, మా గుడ్లక్క ఏడ్చండి. మీరైనా చెప్పండి ఫ్రెండ్స్.
ఏమనికి
జాంకులు ఏడ్చాను ఫ్రెండ్స్, చాలా మాటకు వచ్చాను ఏడ్చాను ఫ్రెండ్స్.
ఏడ్చినా నాకు కర్మ.
ఈడు కూడా ఫ్రెండ్స్, ఈడు కూడా ఏడ్చాడు, ఈడు కూడా.
మొయ్యరాను రే నీకు తన్ను మామ వచ్చాడు చరిత్ర మా మధ్య వ్యాన్ ఇక్కడ వచ్చింది నాన్న వ్యాను ఇటు వస్తుంది వ్యాన్ ఇద్దొద్దు. థ్రెడ్తో పైపింగ్ వేశాను. ఎంత సన్నగా ఎంత. ఈరోజు అయితే 2 బ్లౌజులే కుట్టాను అనమాట. మా చిన్నోని అయితే పంపించేసాను. మీకు కొంచెం పెండింగ్ ఉందన్నమాట బ్లౌజు. సన్నగా ఎంత బాగా వేసాను, దగ్గరికి చూపి ఎంత బాగా వేసాను చూడండి థ్రెడ్తో పైపింగ్. నిజంగా పైపింగ్ వేసి నీట్గా చూడండి, రౌండ్ దగ్గర కానివ్వండి, ఇట్లా చూడండి చుట్టూ ఈడ రౌండ్ దగ్గర కానివ్వండి, ఇట్లా నీట్గా వచ్చిందనమాట పైపింగ్ మొత్తం. దీంతో అయితే వేసేసినాను. ఒక బ్లౌజ్ ఇవన్నీ కుట్టినాను అనమాట. నిన్న 3, ఈరోజు 2. ఇంకా వీటికి అంతా హెమ్మింగ్ చేయాలి. ఇది ఒక్కటి కుట్టేసి ఇంకా లేయాలన్నమాట. 6 అవుతుంది టైం వచ్చేసి. తాడేదిరా?
యాడేసినారా? ఊరు రెడ్డి యాడేసినారు మీరు?
ఏంది?
వీడియో వేసుకోండి, ముందే వేసుకోండి.
ఏం సినిమా నువ్వు?
ఇదే. ఇది శారీల కలర్ అన్నమాట, వైట్. ఇది బ్లౌజ్, దీంట్లోకి ఆపోజిట్ ఇలా గౌట్ కోసం అన్నమాట. దూరంగా పో. పో రెడ్డి, నువ్వు తినేది తిని ఆ డ్రెస్ ఇప్పు పో, అంతలేక ఇరవంతా అయిపోతుంది. మళ్ళీ నీకు స్నానం చేపించాం, మళ్ళీ వంట చేద్దాం.
స్నానం ఇటు చేయలేడు సినిమా.
చేయలేడు, చిన్న పిల్లోడే కదా.
వానే చేసుకోవాలి సినిమా.
నాకు తెలియదు. మహాన్ తుతుకుంటే నాకు శబ్దం రాదు.
అడిగో.
అటు ఇటు.
అడిగి వీడికి పిచ్చా. వీడియో అయిపోయింది.
ఇలా ఒక సైడ్ ఇలా నేను ఫోల్డింగ్ చేసేసి సన్నగా కొంచెం మడుచుకొని ఇలా కుట్టినాను అనమాట. అంతా మొత్తము మనం క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా జాకెట్కు పై వైపున పెట్టి ఇలా ఫస్ట్ ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. ఎంత చెప్పు. ఇలా ఒక కుట్టు వేసుకోవాలి, ఒక ముప్పావించు, పావించు.
సినిమా అప్పుడే అప్పుడే చేస్తాను సినిమా.
ఇలా మొత్తం ఒక కుట్టు ఒకే లెవెల్లో వచ్చేటట్టు వేసుకోవాలన్నమాట.
సినిమా అప్పుడు మిషన్లో ఇప్పుడు ఏం చేస్తాను సినిమా?
నువ్వు అరసాకురా, నువ్వు అరిచి నా వాయిస్ ఉందిరా, మళ్ళీ మాట్లాడదులే. ఇప్పుడు ఇది పైపింగ్ ఉంది కదా, పైపింగ్ తాడు వచ్చేసి కొంచెం అవతల వంచి ఈడ కుట్టు వేసుకున్నాం కదా, ఆ కుట్టు పైన పెట్టేసి ఇలా దీన్ని ఇలా లోపలికి ఇలా ఇలా పెట్టేసి సన్నగా జాకెట్ మీద పడకుండా ఈ మధ్యలో పడేట్టుగా పైపింగ్ పైన పడకుండా కుట్టు వేసుకుంటా చిన్నగా రావాలన్నమాట. ఇలా ఈ కుట్టు మీద మధ్యలో పెట్టుకుంటా దీన్ని లోపలికి మర్చుకుంటా దగ్గరికి రా, దగ్గరికి వచ్చి చూపి కుట్టేది అంత పైకి ఇంకొకరో పైకి ఎత్తు. ఇలా చూడండి, ఇలా సన్నగా ఇలా ఈ తాడుని ఇలా మధ్యలో పెట్టుకుని కనపడుతుంది క్లియర్గా. ఇలా మధ్యలో పెట్టుకుంటా
వాడెందుకు ప్రయోగం చేస్తాడు సినిమా.
రెడ్డి ఇలా చూడండి, ఇలా.
ఇడ్సు ఇది ఇడ్సు జాకెట్ రే దగ్గరకు చూపిరా.
నీకెన్నేళ్ళురా?
చూడండి అంత ఇట్లా చక్కగా చూపించాను. కొంచెం పైకి ఎత్తు, కొంచెం పైకి ఎత్తు చూపించాను. ఇలా చూడండి, రెండు హ్యాండ్స్కు ఇలా పైపింగ్తో సన్నగా దీనికి మొత్తం దీనికి.
ఏ పుల్లలకు దెబ్బ తగిలింది.
ఒరే ఉండు రే, తీసే రే చూపి అంతా. ఇలా బ్యాక్కు అంతా చీరలో కలర్ అయితే పైపింగ్ వేసేసాను. ఆ హ్యాండ్స్ అతికిచ్చేసి కుట్లు వేయడమే అనమాట. నన్ను చూపి దూరంగా వాడివో. ఇలా టూ హ్యాండ్స్కు పైపింగు, ఇలా బ్యాక్కు పైపింగ్ వేసేసాను. రే నేను తలకాయ కనపడేటు చూపిరా.
అదుతున్నా
రే రెడ్డి ఏం
ఇల్లు లేచినాడు
చూపి అంటే ఇలా పైపింగ్. రే రెండుసేపు ఉండు. ఇలా హ్యాండ్స్కు దీనికి వేసేసాను. హ్యాండ్స్ అతికిచ్చేసి సైడ్ కుట్లు వేసేయడం అనమాట. జాకెట్ అయితే ఫినిష్ మొత్తం అయిపోయినాక మళ్ళీ చూపిస్తాను. జాకెట్ ఫినిష్ ఉండు, అయిపోయింది లేరా. వాని దయ్యం బట్టి రొంచే ఊపు
పాస్ పోసుకోవాల పాసు.
నువ్వు నేను కుడతా అంటే నన్ను డిస్టర్బ్ చేస్తావు. ఏ కరెంట్ వస్తుంది. ఎంత బాగా కుట్టినాను, ముద్దుగా కుట్టినా రెండు జాకెట్ ముద్దుగా బొద్దుగా.
అంటారు అందరూ అలా అందరూ అంటారు మా గేమ్లో.
ఎందుకురా నా మీదే సెట్ అయ్యారు చూడ. ఎంత ముద్దుగా కుట్టినానో చూడరా, పైపింగ్ వేసి ముద్దు ముద్దుగా బుజ్జు బుజ్జుగా ఉంది బ్లౌజ్. గుంజుకోండి అంగవాని భయపడిద్దే పిచ్చా. ఎత్తుకో నువ్వు రెడ్డిగాడు మాకొద్దు, ఎత్తుకోవా. రే భయపడలేరా, రే రాత్రి భయపడతాడు వాడు నిజంగానే. రే భయపడలే, రే ఇడుసురా ఇడుసురా, భయపడతా వాళ్ళ నిద్రలో భయపడతాడు ఇడుసు.
ఎప్పుడన్నా
కోసం ఇవన్నీ తెప్పించిన చూడండి. ఉండు ఒక నిమిషం పెట్టినా. ఇవి వచ్చేసి rashian thread కదా, వాళ్ళే చుట్టేసి ఉంటారు. మనకు ఎన్ని కావాలనుకుంటామో అన్ని తీసేసుకొని కుచ్చులు కట్టుకోవడమే అనమాట. ఇవి 15 రూపీస్ అండి ఒక ప్యాకెట్ వచ్చేసి. 15 20 అబ్బా? 15 అన్నాడు అన్న. ఇంకా మా ఆయన ఏదైనా చెప్తే ఆడికి పోయి ఫోన్ ఇచ్చాడు అనమాట. ఏం మాట్లాడు వాళ్ళతో, వాళ్ళు ఇంత రేట్ అని చెప్తే అంత రేటు. రేట్ అన్న అడగలేదా నువ్వు? అడిగన్నా ఇలా అంతే ఇంక అంతేలే. ఇవే తెప్పించాను అనమాట. మళ్ళా మళ్ళా మనం అల్లుకోవడం ఇవన్నీ లేట్ లేకుండా చుట్టుకోవడం ఇవన్నీ. ఇవి కొన్ని చీరలకు అన్నీ ఇలా rashian thread నేను కూడా సెల్లులో చూసి మొన్న కుచ్చులు కట్టినాను అనమాట. చాలా లేట్ అయిపోయింది ప్రాసెస్ అంతా, అందుకనేసి ఇలా తెప్పించుకున్నాను. ఇలా ఇది వైట్ సిల్వర్ కలర్ ఇలా ఇదొక పూస, ఈ ఒకటి ఇలా కొన్ని కొన్ని అని కొంచెం పెద్ద సైజు, ఇంకోటి ఈ చిన్నది, ఈ బుట్ట కింద గొడుగు మాదిరిది కుచ్చులకు కలర్ కలర్ అన్నీ తెప్పించినాను రకరకము. ఏది బాగుంటే అది కడదాంలే అనేసి. ఇది వచ్చేసి చూడండి ఫ్లవర్ లాగా మధ్యలో దేనికన్నా వేయచ్చు కదా. ఇవి ఇంకొక దాంట్లోనే బుట్ట ప్లెయిన్, ఇది ఇంకొంచెం పెద్ద సైజ్ అన్నమాట. ఇదొకటి, ఇది ఇంకోటి ప్లెయిన్, ఇది ప్లెయిన్ బుట్ట అన్నమాట. ఇవన్నీ తెప్పించేసినాను కుడదాంలనేసి. బాగున్నాయి కదా ఇవి.